ఇది ఫస్ట్ మొట్టమొదటి బాలు గారు గళం నుంచి సినిమాకి వచ్చిన పాట.
నెల్లూరు టౌన్ హాల్ నందు రాగం తానం పల్లవి కార్యక్రమంలో గాన గంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా బాలగంధర్వ చిత్రగీత స్వరాభిషేకం పాడుతా తీయగా బాలు పాటలు ఆత్మీయ పురస్కారాలు కన్నుల పండుగ జరిగింది. కార్యనిర్వాహకులు కనకరాజు, జనార్దన్, రమేష్, ఉమామహేష్ గారు మాట్లాడుతూ రాగం తానం పల్లవి కార్యక్రమం ద్వారా గాన గంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థంగా సమాజ సేవలో నిబద్ధత చూపిన హైటెక్ రమణారెడ్డి గారు, కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పేరూరి ప్రదీప్ గారు, హైదరాబాద్ లైటింగ్ హౌస్ అధినేత రియాజ్ బాషా గారికి, పాటూరు శ్రీనివాసులు గారికి, జీవి మురళి గారికి, బలరాం నాయుడు గారికి సమాజ సేవలో తమ కృషిని ప్రదర్శించారని సన్మానం ద్వారా వారి సేవలను గుర్తించి వారికి కిరీటం వేసి శాలువాలను కప్పి జ్ఞాపికను ఇచ్చి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం బాలసుబ్రహ్మణ్యం గారి మధుర స్మృతులను విచ్చేసిన అతిథులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, గాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాగం తాళం పల్లవి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పద్మభూషణ్ జయంతి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పద్మభూషణ్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రాగం తాళం పల్లవి నిర్వాహకులు కనకరాజు గారు, సారీ కనకరాజు గారు, రమేష్ గారు, ఉమామహేష్ గారు, జనార్దన్ గారు, వీళ్ళందరికీ పేరు పేరున ముందుగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారు మనకు జయంతి సందర్భంగా ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈరోజు టౌన్ హాల్లో ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం వాళ్ళకి ముఖ్యంగా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను వీళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు పాడుతా తీయగా అని ఒక హెడ్డింగ్ పెట్టారు, దాని పక్కన ఆ బాలు గారి పాటలు పెట్టారు. పాటల తీగ మనకు తెలుసు, అది ఒక బుల్లితెర రియాలిటీ షో. ఆ రియాలిటీ షో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై వరకు జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో అనేక గాయకులు మనకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ ప్రోగ్రాం ద్వారా చాలామంది గాయకులు అందించారు. అదే స్ఫూర్తితోటి వీళ్ళు ఈరోజు బాలు గారి పాట అనే ఉత్సాహంతో వాళ్ళు ఒక పది రోజుల నుంచి ఈ కార్యక్రమానికి ప్రాక్టీస్ చేసి జూనియర్ నాయకులు కూడా, జూనియర్ గాయకులు కూడా, సీనియర్ గాయకులు అందరినీ ఒక ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం దిగ్బంధం చేసిన దానికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో జరగాలని కోరుతూ మనస్ఫూర్తిగా సెలవిస్తున్నాను. Thank you sir.
Subrahmanyam గారి జయంతి నాలుగో తారీఖు అయినప్పటికీ అది ఒక రోజుతో సరిపోయేది కాదు, నెలంతా కూడా చేసుకుంటూ ఉండవచ్చు. అటువంటి మహానుభావుడు ఆయన. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ పాటల రూపంలో మన మధ్యనే ఉంటాడు. రాగం, తానం, పల్లవి అనే మూడు పదాలు ఆయనకి ఎంతో చాలా ఇష్టమైనవి. వాటిలో పల్లవి ఆయన కూతురి పేరు. ఇష్టమైన పదాన్ని ఆయన కూతురికి పల్లవి అనే పేరు కూడా పెట్టుకోవటం జరిగింది. ఈరోజు మన మిత్రులు డెబ్బై ఐదు నుంచి రమణారెడ్డి గారు నేను మంచి మిత్రులము. ఆయన సన్మానం ఈరోజు బాబు గారి జయంతి సందర్భంగా టౌన్ హాల్లో జరగడం ఎంతో గణనీయం. ఆయన ఈ మధ్యనే డాక్టరేట్ కూడా పొందడం జరిగింది. డాక్టరేట్ పొందిన తర్వాత మొదటి సన్మానం బాలు గారి సభలో జరగడం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే మన ప్రదీప్ గారు ప్రతి కార్యక్రమంలో ఇక్కడ టౌన్ హాల్లోనే కలుస్తుంటాం. ఆయన కూడా పది మందికి సహాయం చేసే వ్యక్తి. ఈరోజు వీరు రాజశేఖర్ కానీ, మహేష్ కానీ, మా కనకరాజు గారు నాకు టెన్త్ క్లాస్లో క్లాస్మేట్ కనక కనకరాజు గారు, అటువంటి మిత్రులందరి మధ్య నాకు కూడా చిరు సత్కారం చేయటం ఎంతో సంతోషకరమైన విషయం. బాలు గారు నేను చాలా మురళీకృష్ణ హోటల్ అధినేత బాబు గారు, లాయర్ పత్రిక అధినేత శివప్రభాకర్ రెడ్డి ద్వారా వారు నేను బాగా ఆయనకి సన్నిహితము అవ్వటం జరిగింది.
నమస్కారం. రాగం తానం పల్లవి ఆ సంస్థకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఈ సత్కారాలు ఇవన్నీ కూడా బాలు గారికి చెందుతుంది. ఎవరి ఎవరి ద్వారా చేసినా సరే, ఎవరు చేసినా సరే ఆయన్ని బట్టే మనందరం గౌరవంగా చెప్పుకుంటాము. నెల్లూరు వీడు మనకు ప్రపంచ ఖ్యాతి తెచ్చిన గాయకుడు ఆయనే చెప్పుకుంటాం. ఎక్కడో కుగ్రామంలో పుట్టి ఆయన ప్రపంచాన్నే గాయకుడుగా, అభిమాన గాయకుడుగా ఉన్నారంటే అది మనకు చాలా గర్వకారణం. ఈ ఈ ఇక్కడ ఏంటంటే నాకు ఒక చిన్న ఆశ్చర్యం. మేము చిన్నప్పుడు ఇక్కడ ఈ నెల్లూరులో మామూలుగా సైకిల్ వేసుకుని అటు ఇటు తిరుగుతున్న బాల్య స్నేహితులు. అదే మేము ఆర్కెస్ట్రా పెట్టుకొని మేము ఈ స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేసాం. ఈ ప్రోగ్రామ్ చేసి ఆ ఫోటోలన్నీ చూసుకుంటుంటే ఇప్పుడు ఆయన మాతో కూడా ఉన్నట్టుగానే ఫీలింగ్. ఆ తర్వాత నాటకాలు వేసాము. ఇక్కడ మా ప్రసాద్ ఉన్నాడు, ఎంకే ప్రసాద్.
దుశ్శాలువతో, కిరీటంతో మరియు గంధపు మాలతో సత్కరిస్తున్నారు. Thank you very much sir, Raja sir, thank you very much, thanks a lot.
పూల బొకేతో మిసెస్ రాజశేఖర్, ఎస్పి రాజశేఖర్.
కూర్చోండి.
అలానే శాలువాతో కూడా డాక్టర్ ఎస్పి రాజశేఖర్ గారు. అండ్ ప్రశాంతి గారు కూడా.
సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం. ఒక ప్రత్యేక కానుక ఇస్తారు ఆయన, కమర్ కట్ట ఇస్తుంటారు, బాగా గుర్తు. కమర్ కట్ట రోజు తీసుకొని బాలు గారు ఎంతో సంతోషపడుతుంటారు. శాలువతో రమణారెడ్డి గారు ఈరోజు సత్కరించడం చాలా సంతోషదాయకం. సార్ మెమెంటోతో కనకరాజు గారు, thank you very much sir. మీ స్పందన ఒక నిమిషం ప్లీజ్. చాలా పాటలు ఉన్నాయి, తర్వాత అందరికీ భోజనం ఉంది, దయచేసి ఎవరు వెళ్ళదు.
మురళి గారు, శ్రీవల్లి గారికి బాగా తీసుకో, ఆశీర్వచనం. అది అలాగే తర్వాత మామయ్య మీ స్పందన. అదే మిత్రుడి చేత రియాజ్ బాషా ఒక అభిమాని సత్కారం పొందడం ఎంత అదృష్టం మాకు. అలాగే బాలు గారికి ఎంతో కావాల్సిన వాళ్ళు అది. అది ఒక సందర్భం అయితే అది రైట్ పర్సన్, రైట్ పర్సన్ ఉండాలి.
Thank you sir.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.